ప్రజాపాలన దరఖాస్తులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. మరో రెండు గ్యారంటీల అమలుకు ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశం. గ్రామ పంచాయతీల్లో మొదలైన ప్రత్యేకాధికారుల పాలన. ప్రభుత్వం ఉత్తర్వులు, గెజిటెడ్ స్థాయి అధికారులకు బాధ్యతలు. తెలంగాణలో రైల్వేల అభివృద్ధికి బడ్జెట్లో 5,071 కోట్లు కేటాయింపు. రాష్ట్రంలో రైల్వే లైన్ల విద్యుదీకరణ 100% పూర్తయిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. 47.66 లక్షల కోట్లతో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రక్షణ, రవాణా రంగాలకు అధిక కేటాయింపులు, పన్ను విధానంలో ఎటువంటి మార్పులు లేవని స్పష్టీకరణ. కేంద్ర బడ్జెట్ను సమ్మిళిత సృజనాత్మక నిర్ణయాల బడ్జెట్గా అభివర్ణించిన ప్రధాని మోదీ. సామాన్యుల జీవనశైలిని మరింత సులభతరం చేయడమే బడ్జెట్ లక్ష్యమని స్పష్టీకరణ. మధ్యంతర బడ్జెట్లో సామాన్యులకు ఒరిగిందేమీ లేదన్న విపక్షాలు. పెరుగుతున్న ద్రవ్యలోటుపై కాంగ్రెస్ ఆందోళన. లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలన్న భట్టి విక్రమార్క. రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ కోసం 39 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని ఉప ముఖ్యమంత్రి వెల్లడి. అంతర్జాతీయ ప్రమాణాలతో మూసీ నది పునరుజ్జీవ ప్రాజెక్ట్. సహజ వనరులకు విఘాతం కలగకుండా అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రూపొందించామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఆధునిక యంత్రాలతో అధిక దిగుబడి సాధ్యమన్న తుమ్మల నాగేశ్వరరావు. మాదాపూర్లో కిసాన్ అగ్రి షోను ప్రారంభించిన వ్యవసాయ మంత్రి. చక్కెరపై సబ్సిడీ మరో 2 ఏళ్లు పొడిగింపు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయం. మధ్యతరగతి వారి కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త హౌసింగ్ స్కీమ్. రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్టు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. H-1B visa fee భారీగా పెంపు. ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడి. కేంద్రం ప్రతిపాదనలకు రాష్ట్రం తలొగ్గడం దారుణమన్న కేసీఆర్. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీలో చేర్చడం నష్టదాయకమన్న బీఆర్ఎస్ అధినేత. అయోధ్య రామాలయానికి పోటెత్తుతున్న భక్తులు. 11 రోజుల్లో 25 లక్షల మందికి పైగా దర్శనం. 11.5 కోట్ల రూపాయల విరాళాలు. నేటి నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్ట్. వైజాగ్ వేదికగా జరగనున్న పోరులో సత్తా చాటేందుకు సిద్ధమైన టీమిండియా.